ఓం గోవిందాయ నమః. విష్ణురు విష్ణురు విష్ణు. ఇది హిందువులపై అత్యంత భయంకరమైనటువంటి దాడి. ఇది ఎంత ద్రోహం అంటే చాలా భయంకరమైనటువంటి ద్రోహం చేశారు మనకి. హిందువుల మనోభావాలను, హిందూ భక్తుల్ని ఎగతాళి చేశారు. దీంట్లో అన్యమతస్థుల యొక్క కుట్ర కానివ్వండి, లేకపోతే మన యొక్క చేతకానితనం కూడా కలిసి వచ్చి ఉండాలి. హిందువులకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా అత్యంత పవిత్రంగా స్వీకరించే ప్రసాదమే తిరుపతి లడ్డు. ఒక్కసారి తిరుపతి లడ్డుని తీసుకోగానే ఎంత పెద్ద పొజిషన్ ఉన్నా కూడా అలా లెగిసి నుంచొని ప్రసాదం తీసుకొని మనం కళ్ళకద్దుకొని తింటాం ఎంతో భక్తిగా, శ్రద్ధగా. అటువంటి అద్భుతమైనటువంటి ప్రసాదాల్లో కూడా ఆవు యొక్క కొవ్వు, చేప నూనె దీంట్లో ముఖ్యంగా వాడారని మనకు తెలుస్తుంది. ఆవుని చంపి వాటి యొక్క మాంసాన్ని కబేళాలకు వెళ్తుంది. మిగిలిన ఎముకలు పార్ట్ ఎంత కూడా నుండి వచ్చినటువంటి ఈ కొవ్వు కలపటం అనేది వినటానికే చాలా హేయంగమైన చర్యగా మనకు అర్థమవుతుంది. ఇటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి గత ప్రభుత్వంలో కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ కూడా దీన్ని సమర్థిస్తూ ఇప్పటికి కూడా జరుగుతుందంటే దీంట్లో ఎవరెవరు ప్రమేయం ఉందో వారందరికీ కఠినమైనటువంటి శిక్షలు పడాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని బయట పెట్టడం నిజంగా హర్షదాయకం. ఎంత ధైర్యం ఉండాలి. అదేవిధంగా వారు దీని మీద పూర్తి స్థాయిలో కేంద్రం కూడా దీని మీద స్పందించాలి. అదేవిధంగా తప్పకుండా దీంట్లో ఈ యొక్క ఆయిల్స్ని కలిపిన వాళ్ళని, ఈ లడ్డూలో వీటిని కల్తీ చేసిన వారిని తప్పకుండా మీరు శిక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా హిందూ బంధువులందరి తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా నేను టీటీడీ వాళ్ళని కూడా ఒక ప్రశ్నించాలనుకుంటున్నాను. మీకు ఎన్ని లక్షల కోట్ల ఎకరాల భూమి ఉంది, అరణ్యం అంతా ఉంది, 7 కొండలు ఉన్నాయి. ఎక్కడో చోట ఒక 1000 2000 ఆవుల్ని మీరు పెంచలేరా? ఆల్రెడీ గోశాల ఉంది కదా, గోశాల నుంచి నూనె నెయ్యి ఏమవుతుంది? ఆ యొక్క నెయ్యిని సంరక్షించడం, వాటిని ఎంత కావాలి లడ్డు తయారు చేయడానికి? మీరు జీడిపప్పులు వేయించడానికి మాత్రమే వాడతాం, కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ వేయించడానికి మాత్రమే నెయ్యి వాడతారు అనుకుంటా బహుశా. అలాగే పామాయిల్ వాడారు. పామాయిల్ వాడాల్సిన కర్మ ఏంటి టీటీడీకి? స్వామివారికి ఏమైనా ఇత్తడి కిరీటాలు, వెండి నగలు ఏమైనా పెట్టామా మనం?
భక్తులందరూ సమర్పిస్తున్నారు కదా మీకు వెండి బంగారాలు, కేజీలు కేజీలు కింటాలు కింటాలు బంగారం వస్తుంది. స్వామివారికి ఏమన్నా తెల్లరాళ్లతో కిరీటం చేశామా? వజ్రాలతో పొదిగిన కిరీటాలు చేశామే. మరి అటువంటి స్వామివారిని మనం ఎంత అల్లారు ముద్దుగా చూసుకుంటున్నాం, ఎంతో భక్తిగా చూసుకుంటున్నాం. ఆపద మొక్కుల వాడు వడ్డీ కాసుల వాడు అని చెప్పి జేజేలు చేస్తూ గోవిందా గోవిందా అంటూ మేము ప్రపంచం మొత్తం కూడా తిరిగి మనం ఈ యొక్క తిరుపతి దేవస్థానానికి వస్తుంది అంటే, తిరుపతి కొండకు ఎక్కి వస్తున్నారంటే ఎంత నమ్మకం, ఎంత భక్తి, ఎంత శ్రద్ధ ఉండబట్టి కదా. అటువంటి వాటిని దేవస్థానం కూడా ఎంత జాగ్రత్తగా డీల్ చేయాలి. దుష్టుల్ని, నికృష్టుల్ని, అన్ని మతస్థుల్ని మీరు జాబుల్లో పెట్టుకుంటారా? ఇది ఎంతవరకు హర్షించదగిన విషయమేనా? మా యొక్క హిందూ భక్తుల యొక్క మనోభావాలు ఎలా దెబ్బతింటాయో మీకు తెలియదా? మీరందరూ కూడా హిందువులే కదా. ఇమ్మీడియట్లీ అన్ని మతస్థులందరినీ కూడా అక్కడ నుంచి ఇమ్మీడియట్లీ బర్తరఫ్ చేయాలి. ఇది మా డిమాండ్ అని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా టీటీడీ వాళ్లే గోశాలను మెయింటైన్ చేసి అక్కడ మాత్రమే మీరు ఆవు నెయ్యిని చక్కగా స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఈ లడ్డూలోకి ప్రసాదాల్లోకి వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. ఎంతోమంది తిరుపతిలో మనం చూస్తున్నాం, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మీకు, ఎంత లక్షల మంది స్టాఫ్ ఉన్నారు. ఒక గోశాలకు ఎంతమంది కావాలి మనకి? కొద్ది మంది గోశాలను చూసుకోలేరా? రోజు ఆవు పాలు చక్కగా అందరికి పంచొచ్చే, అందరు తాగించొచ్చే, ఫ్రీగా ఇవ్వచ్చే. మీరు అందరూ కూడా కాఫీలో అక్కడ పెద్ద పెద్ద లోటాలు పెట్టుకుని తాగుతా చేయాల్సిన కర్మ ఏంటి? కల్తీ పాలు తాగుతున్నారు అందరూ భక్తులు కూడా. మీరే కాఫీ స్టాల్ పాలు అందజేయచ్చు కదా. మీరు ఎన్ని ఆవులను పెంచొచ్చు, ఎంత అవకాశం ఉంది మీకు. మీకు ఎవరికి బద్దెలు లేదే. మిగతా వాళ్ళంతా స్వామీజీలు, మీరు ఎంతోమంది గోశాలను మెయింటైన్ చేస్తూ వాటికి ఆవులకి గడ్డి పెట్టలేక, మా దగ్గర డబ్బులు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో అయినా కూడా మెయింటైన్ చేస్తున్నామే. మీకు కోటాను కోట్ల, లక్షల వేల కోట్ల డబ్బు ఉండి కూడా దేవస్థానానికి ఒక గోశాల మెయింటైన్ చేయలేకపోయారా? దేవుడికి పెట్టే లడ్డులో ఇంత కల్తీ జరుగుతున్నా నిమ్మకు నీరెట్టుకున్నట్టుగా ఉంటారా మీరు? ఎంతవరకు న్యాయం ఇది? ఆయన కూడా ఎంతసేపు చూస్తాడు? కలియుగం అంతం చేయించుకుంటారా మనం మీ వల్ల? దేశానికి ఎంత అప్రతిష్ట తిరుపతి వల్ల. కాబట్టి దీన్ని సవినయంగా మీరు ఆలోచించండి. బోర్డు మెంబర్స్ కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే దీంట్లో స్వామీజీలకు కూడా దాంట్లో కొంతవరకు, ఎందుకంటే నిజాన్ని నిగ్గు తేల్చే స్వామీజీలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని సెలెక్ట్ చేసి మీరు బోర్డు మెంబర్స్ని పెట్టి ప్రతి దాంట్లో కూడా, అలాగే అనేక చుట్టుపక్కల దేవస్థానాలు ఉన్నాయి, కాళహస్తి కానివ్వండి, ఇంకా అనేక దేవస్థానాలు ఉన్నాయి, వాటిలో కూడా లడ్డు ప్రసాదం ఎలా ఉంది, ఇతర ప్రసాదాల్లో ఏమైనా కల్తీ జరిగిందా, దీన్ని కూడా మీరు అందరూ కూడా పరిశీలించాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గోమాతకు జయము జయము. గోమాత హర్షించదు, ఇప్పటికే తనను తాను చంపుకుంటున్నా కూడా బాధపడలేదు, కానీ ఈ ఒక్క విషయానికి మటుకి గోమాత తల్లడిల్లిపోతుంది. మాకైతే నిద్ర పట్టట్లేదు, మనసు ప్రశాంతతే లేదు మాకైతే.
ఒక సాధారణమైన భక్తుడు వచ్చి నా దగ్గర ఏడ్చాడు, నేను మొన్నే తిరుపతి వెళ్ళి వచ్చాను స్వామి, తిన్నాను, అసలు ఆత్మహత్య చేసుకుందాం అనిపించింది నాకు అని నా ముందు ఏడ్చేశాడు అతను. నేను అతను చాలా సముదాయించాను. దానికి ప్రక్షాళన ఉంటుంది నాన్న, ఏదో విధంగా ప్రాయశ్చిత్తం చేసుకుందాం మనం, ప్రపంచం మొత్తం ప్రాయశ్చిత్తం చేయాల్సిన అవసరం ఉంది, నేను తర్వాత చెప్తాను దాని గురించి, నువ్వు ముందు కంగారు పడకు, బాధపడకు అని చెప్పడం జరిగింది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎంతో సౌమ్యంగా ఉంటాను, ఇలాంటి వీడియో నేను ఇంతవరకు ఎప్పుడు కూడా పెట్టలేదు. ఇది చాలా దారుణమైన దారుణం. మన ప్రజలు కూడా ఈ పార్టీకి వాళ్ళందరినీ కూడా మనం ఎంత ముందుకు రోడ్ల మీదకి రావాలి, అసలు మనం ఈ పాటికి రోడ్ల మీదకి వచ్చేయాలి. కానీ ఒక్క హిందువులు కూడా ఎవరిదో స్పందన లేదు, ఏ స్వామీజీలు తప్పితే ఎవరు మాట్లాడట్లేదు దీని మీద. టీవీల్లో డిబేట్లే జరుగుతున్నాయి కానీ ప్రజల్లో ఏంటి, ఆయన వచ్చుతాడు, వీడు వస్తాడు, వీడు వచ్చిన తర్వాత నేను వస్తాను, నేను వచ్చిన తర్వాత వాడు వస్తాడు, అందరూ బయటకు వచ్చిన తర్వాత లాస్ట్లో నేను వస్తాను, ఇదేనా మన హిందువులు చేయాల్సిన పని? ఇది ఎంత పరువు తక్కువ పని మనకి హిందువులకి, ఎంత దుర్మార్గమైనటువంటి ద్రోహం ఇది మనకి. ఇప్పటి వరకు జరిగిన ద్రోహం వేరు, తిరుమలకి జరిగినటువంటి ద్రోహం వేరు. ఇది పాపం వాళ్ళకు కూడా తెలియదు, దేవస్థానంలో వాళ్ళకు కూడా తెలియదు ఇలా జరుగుతున్న సంగతి. కానీ ఎంతోమంది చెప్పినా కూడా దాన్ని నిర్లక్ష్యం చేయటం అనేది మటుకి ఇది క్షమించిన నేరం. తప్పకుండా సుప్రీంకోర్టు వారు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి, కఠినమైనటువంటి శిక్షలు అమలు జరపాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో దీంట్లో నుంచి తొందరగా హిందూ భక్తులందరూ కూడా బయటపడాలని కోరుకుంటున్నాం.